ఇంత చదివించాను, ఇంత చేశాను కాబట్టి నా బిడ్డలు నా మాట వినాలి, నా కంట్రోల్లో ఉండాలి, లేదా నన్ను బాగా చూసుకోవాలి. మాస్టర్ గారు అందుకన్నారు, పిల్లల ఎడల కర్తవ్యం చేయగానే మేడలు కట్టవాకు అన్నారు మాస్టర్ గారు. మేడలు కట్టమంటే వాళ్ళు నన్ను ఇలా చూసుకోవాలి, అలా చూసుకోవాలి. మాస్టర్ గారు ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఇద్దరు ఇద్దరు పిల్లల్ని వాళ్ళిద్దరు తల్లిదండ్రులు చదివించారట. వీళ్ళ పిల్లవాడు వాళ్ళ పిల్లవాడు ఇద్దరు ఐఏఎస్ అయ్యారట. అయిన తర్వాత అవతల వాడేమో మేడలు కట్టాడంటే వీడు నన్ను చూసుకోవాలి అని అది ఇదని. వాడు అక్కడికి వెళ్తే పట్టించుకోలేదు వీళ్ళ పిల్లవాడు, ఇంకెవరో వస్తే మా ఇంట్లో కుక్ అని చెప్పాట. వీడు తండ్రిని పట్టుకొని తట్టుకోలేక ఏడ్చుకుంటూ వచ్చాడు, చూడు నా కొడుకు అది ఇదని. మాస్టర్ గారు అక్కడ ఒక మాట వాడారు, నా బిడ్డ చూడు ఇట్లా అట్లా అని చెప్పి లోకల బయటకు వెళ్ళి పక్షి వాగుడంతా వాగుతూ ఉంటారు ఎదవలు కొంతమంది అన్నారు. అంటే నా కోడలు ఇట్లా, నా కొడుకు ఇట్లా, నా కూతురు ఇట్లా అని ఇంకో చోటుకెళ్ళి మనం చెబుతున్నావుట అంటే అంతకంటే నీచత్వం ఇంకోటి ఉందా అన్నారు. అదేంటండి మేమేం చేశామండి అంటే వాళ్ళు అయ్యారంటే నీ బిడ్డలు కాబట్టి అయ్యారు, కాబట్టి ఆ నీచత్వం ఎక్కడుంది? డిజర్వ్డ్ నీలో ఉంది, ఆ జీన్సే వచ్చినాయి. మళ్ళీ పక్షివాగుడు ఇంకో చోటుకెళ్ళి ఎందుకు వాగుతావు అని అక్కడ అర్థం. ఇంకో ఐఏఎస్ ఆఫీసర్ అయిన వాడు ఉన్నట్ట, ఆ వాళ్ళ తండ్రిని అడిగాట ఇతను, ఏంటి నీ పిల్లవాడు నేను చూడటానికి వస్తున్నాడా అన్న. దాన్ని ఏముంది కుదిరినప్పుడు వస్తాడు అన్నట్టు. నేను తీసుకెళ్ళి చూసుకుంటున్నాడా అంట. అదేముంది వాడు చూసుకునేదేముంది, పరమాత్మ చూస్తూనే ఉన్నాడు కదా అన్నట్టు. ఇప్పుడు దాకా వాడు చూశాడా, చూసేదేముంది. ఏ అట్లా కాదు, నిన్ను చూసుకోవడం బాగా చూసుకోవాలా. దాన్ని ఏముంది పిలిచినప్పుడు వెళ్తాను, లేదు గెట్ అవుట్ అని అనుకో వచ్చేస్తాం, ఏమైంది దానిలో అన్నట్టు. అంటే యాటిట్యూడ్ ఎలా ఉండాలి, వాళ్ళు బాగా చూసుకోవద్దని కాదు, చూసుకుంటే నేరమని కాదు. అంటే ఇన్వాల్వ్మెంట్ ఉండదు, వాళ్ళని వాళ్ళకి వదిలేయటం ఉంటుంది పూర్తిగా. తన కర్తవ్యంగా చేయాల్సింది చేసేస్తాడు అంతవరకే. వాళ్ళు చూసుకోవాలనే ఎక్స్పెక్టేషన్ ఉండదు, చూసుకోకపోయినా లోపల విసుక్కోవడం ఉండదు. బయటికే కాదు, నీ కర్తవ్యంగా నువ్వేం చేయాలో చేసేసావు, మిగతా ఇన్వాల్వ్మెంట్ పూసుకుంటున్నావుట అంటే మనశ్శాంతి ఉండదు. ఏం చేస్తారు, బయట షెడ్ వేసి అందులో ఉండమంటారు పూర్వ రోజుల్లో, ఇప్పుడైతే ఓల్డేజ్ హోమ్ పదా అంటారు. ఒకటే నసగా ఉన్నాడు వీడు అనుకుంటారట. ఒక్కోసారి భార్య కూడా వాడితో కలుస్తుంట, ఈయనంతే నన్ను కూడా నసపెట్టాడు వదిలేరా అంటుంది కొడుకుతో కలిసి. ఈ మాస్టర్ గారి ఇచ్చిన ఎగ్జాంపుల్స్ ఇవన్నీ, అవి ఎక్కడ ఏంటనే సన్నివేశాలు గుర్తులేదు కానీ ఇవన్నీ ఆయన ఇచ్చిన ఎగ్జాంపుల్సే.